నాకు తెలుసు, మధిర పట్టణ అభివృద్ధి జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలే కాదు, పరిసర ప్రాంతాల్లో గ్రామాల్లో నివాసం ఉంటున్నటువంటి అనేక మంది రైతాంగ కుటుంబాలు కానీ కూలీలు కానీ ఇక్కడికి వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలను చదివించుకొని ఆ చదువుకున్నటువంటి బిడ్డలతో ఉద్యోగ అవకాశాలు పొంది అవసరమైతే హైదరాబాద్కో ఇంకా అవసరమైతే అమెరికా దాకానో నా బిడ్డల్ని పంపించి వృద్ధిలోకి తెచ్చుకోవాలని కలలు కంటున్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ ఆశలను నెరవేర్చే స్థాయిలో మధిర పట్టణంలో కావలసినటువంటి విద్యా అవకాశాల్ని ఏర్పాటు చేయటానికి జూనియర్ కళాశాలకి ఇప్పటికే నేను నిధులు కేటాయించి కావలసిన బిల్డింగ్లు కట్టిస్తా ఉన్నా. డిగ్రీ కళాశాలకు కావాల్సిన నిధులు కేటాయించి బిల్డింగ్లు కట్టిస్తా ఉన్నాను. చదువుకున్నటువంటి ప్రతి బిడ్డకి స్కిల్స్ ఉండాలి. పోటీ పరీక్షల్లో నిలబడి తట్టుకొని పోటీ పరీక్షల్లో ఉద్యోగాలు సంపాదించి ఎదగటం కోసం ఈ మధిర పట్టణంలోనే కోచింగ్ ఇవ్వటం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ కూడా ఇక్కడే ఈ మధిర పట్టణంలో నేను శాంక్షన్ చేశాను. ఇక్కడ చదువుకున్నటువంటి బిడ్డలు స్కిల్స్ కోసం ఏ హైదరాబాద్కో లేకపోతే ఇంకొక దగ్గరకు వెళ్ళి రూపాయి రూపాయి పోగేసుకుని తల్లిదండ్రులు ఇస్తే ఆ రూపాయి తీసుకుపోయి హైదరాబాద్లో తిని తినక సరిపోక సరిపోక ఆగా గదిలోనో ఈ గదిలోనో ఉండి కష్టాలు పడాల్సినటువంటి అవసరం లేకుండానే రాష్ట్రంలోని అత్యున్నతమైనటువంటి అధ్యాపకులు ఇటువంటి కోచింగ్ సెంటర్ చెప్పేటువంటి వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ నుంచే ఆన్లైన్లో ఇక్కడ మన అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్లో కూర్చుంటే వాళ్ళందరూ అక్కడి నుంచే పాఠాలు చెప్తా ఉంటే మన విద్యార్థులు ఇక్కడే కూర్చొని విని పోటీ పరీక్షలు రాసే విధంగా టెక్నాలజీతో కూడినటువంటి అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ని ఇప్పటికే మధిర పట్టణంలో నేను శాంక్షన్ చేశాను కూడా.